హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను కమల, welcome to Maa Brundavanam. వీళ్ళైతే సైట్కి వచ్చామండి. కూరగాయలు అయితే ఏం లేవు. కాకపోతే ఇటు చూసారా, అటు నుంచేమో రాధా మనోహరాలు ఎక్కేస్తుంది, ఇటేమో ఈ చిక్కుడు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. లాస్ట్ టైం విత్తనాలు పడి ఓ పక్క చిక్కుడు పాదు వస్తుంది, ఓ పక్క నేనేమో ఆనప పెట్టాను, బీర పెట్టాను, పొట్ల, నేతి బీర. సో ఉన్నది ఒకటే పందిరి, అన్నీ పోటీ పడుతున్నాయి. మరి ఏమవుతాయో చూడాలి. ఇది వచ్చేసి రాధా మనోహరాలు డబుల్ పెటలు. ఇది ఉంటే ఇంకే పాదన ఎక్కనివ్వదు జనరల్గా. చూద్దాం ఫైనల్గా. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ నుంచి మంచి కూరగాయల కోసం, బట్ ఈసారి బాగా పోటీ ఎక్కువైపోయింది. వీళ్ళు కొన్ని పప్పాయస్ ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. సో పప్పాయలు అండి, ఒక్కటే కనిపిస్తుంది ప్రస్తుతానికి మనకు సైట్లో. ఒక సైడ్ అయితే వర్షం పడుతుంది చూడాలి. భలే సైజ్ అయితే భలే వచ్చింది. పప్పాయస్ చూస్తుంటే అనిపిస్తుంది ఇంకొక రెండు ఇవే మొక్కలు వేసుకోవడం బెటర్ ఏమో అని. ఇవి జస్ట్ ఇంటికి పట్టుకెళ్ళి మనం ముచ్చుకు కట్ చేస్తే చాలన్నమాట. ఒక టూ డేస్లో ముగ్గిపోతాయి. చిన్న కాయ ఇంకొకటి ఉంది, చూద్దాం. కలర్ అయితే వచ్చేసిందండి. హార్వెస్ట్ చేయొచ్చో లేదో అని ఆలోచిస్తుంది. మళ్ళీ ఈ వీక్లో గ్యారంటీ వస్తా, మొదలొస్తానండి. ఇక్కడ ఉన్నాయేమో చూడండి. ఇవి కూడా వెయిట్ చేద్దాం. అవి రెండు హార్వెస్ట్ చేసాను చాలు. ఇంకా ఒక four days five days time ఇస్తే ఇంకొంచెం బాగా ముగ్గుతాయి అనుకుంటున్నా. మరీ ఎక్కువ గ్యాప్ ఇచ్చేసామంటే మాత్రం ఉడతలు తినేస్తుంది. సో అక్కడక్కడ కొంచెం కాకరకాయలు ఉన్నాయండి. దీనికి ఎల్లో కలర్ పురుగులో పడుతుంది అనమాట. కాకరకి ఆగాకరికి కొంచెం ఎక్కువ ఈ పురుగు. సో ఇంట్లో అయితే చేత్తో రిమూవ్ చేసేదాన్ని, ఇక్కడ ఇలా పెరిగిపోయింది. దీన్ని మనం ఎలా కంట్రోల్ చేయాలో చూడాలి. ఇంకా మిగిలిన మొక్కలు కనిపించదండి, ఓన్లీ కాకరకి ఆగాకరికి ఎక్కువ కనిపిస్తుంది. మొత్తం ఆకులు రసం అంతా పీల్చేస్తుంది అనమాట. సో అలాగా మొక్క వీక్ అయిపోద్ది. కొంచెం మునగ కూడా తీస్తాను. ఆషాఢ మాసంలో మునగాకు తింటే మంచిది అంటారు కదా. ఈ కొమ్మ ఎలాగా ఒక సైడ్కి వెళ్ళిపోతుంది. రాకుండా ట్రై చేద్దాం. ఆకులు మట్టుకు తీసి యాక్చువల్గా ఈ సీజన్లో మునగ చెట్టుకి బాగా గొంగళీలు పడతాయండి. మనం జాగ్రత్తగా కేర్ తీసుకుపోతే మాత్రం మునగాకు నువ్వులు వేసుకొని పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అందినంత మటుకు ఆకులు తీసేస్తుంది. వావ్, ఒకసారి పైకి చూడండి, నేతి బీరకాయలు ఈ పైకి అది ఎక్కకూడదని నేను చాలా అనుకున్నా. ఇక్కడ ఈ ముందున్న కొమ్మలు విరిచేసాను కూడా, అయినా సరే అంత పైకి వెళ్ళి కాసినాయి. ఓ మనుషులు ఎక్కించాలేమో అప్పుడు చెట్లు. అయ్యో నా పాటలు చూడండి, నేతి బీరకాయల కోసం అన్నీ పైనే కాసినాయి. బయటకు పడిపోయింది. కొంచెం మునగాకు ఇంకా బీర నేతి బీరకాయలు ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు కొన్ని బరబాటీలు అయితే పెట్టానండి. అండ్ ఇది నేతి బీరకాయ ఒకటి రెడీ అయ్యింది విత్తనానికి, అది తీసేద్దాం. ఇవి డ్రై అయిపోయాక మళ్ళీ ఇంక ఇక్కడ ఉంచిన ఎనర్జీ వేస్ట్ కదా ప్లాంట్కి, ఇంట్లో డ్రై చేయొచ్చు. ఇంకా ఎండ ఎక్కువైపోయి నిన్నట్లా కొంచెం చల్లగా ఉంది కదా వాతావరణం, రెండు రోజుల నుంచి మళ్ళీ వేడెక్కేటప్పటికి సేమ్ మనకి ఎలా అయితే ఫీల్ అవుతామో మొక్కల పరిస్థితి కూడా అదే. మిరపకాయలండి కొంచెం ఉన్నాయి, కోసేస్తాను.
తోటకూర అండి, లాస్ట్ ఇయర్ వేసాం కదా, ఆ విత్తనాలకి మళ్ళీ వచ్చేసినాయి మొక్కలు బలంగా. ఇంక వేరే మొక్కలు లేకపోవడాన్ని బాగా పెరిగిపోయింది. ఇంత చెట్లు ఉండాలి, కాకపోతే ఒక్కొక్కటి ఉండడం వల్ల బాగా పెరిగినాయి. పప్పులోకి సరిపోద్ది చక్కగా ఒక రోజుకి. సో నెక్స్ట్ బ్లాక్ మిరపకాయలు ఉన్నాయండి, వీటితో మన హార్వెస్ట్ అయిపోయినట్లు. ప్రతిసారి సీడ్ కోసం కొంచెం ఉంచుదాం అనుకుంటాను, బట్ ఎక్కడో దగ్గర ఉంటాయిలేండి, కార్నర్లో ఉండిపోతాయి కదా కొన్ని కాయలు. ఇది ఇంకో హెలికోనియా అండి, కలర్ మాత్రం భలే కనిపిస్తుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ హార్వెస్ట్. ఇవాళ కొంచెం సాటిస్ఫాక్షన్, మొన్నటి కంటే కొంచెం ఆకుకూరలు అవి కోసుకున్నాం కదా, కొంచెం సాటిస్ఫై అయ్యాను అనమాట. సో వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam. Papayas మాత్రం భలే వచ్చేయండి, ఈ సైజ్ చూస్తే నాకే ముచ్చటేస్తుంది.